అందరికీ నమస్కారం. నా పేరు చంద్రన్ కుమార్. నేను మండల వ్యవసాయ అధికారి, ఘన్పూర్ స్టేషన్ మరియు జఫర్గఢ్ మండలాలకు వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. సో ఈరోజు నానో యూరియా గురించి కొన్ని విషయాలు రైతులందరికీ తెలిసే విధంగా ఒక సమాచారాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తున్నాము. నానో యూరియా అనేది ద్రవ పదార్థంలో ఉన్నటువంటి యూరియా నత్రజని ఎరువు ఏదైతే మొక్కలకు అందుబాటులో ఉంటుందో దానిని ద్రవ రూపంలో తయారు చేసి కంపెనీస్ ఇప్పుడు మార్కెట్లోకి నానో యూరియా నానో టెక్నాలజీ ద్వారా తీసుకురావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటిది అని అంటే, రైతులకి ఈ పిండి బస్తాలు ఏవైతే మనకు ఎరువు యూరియా రూపంలో 45 కిలోల బ్యాగ్స్ రూపంలో అందిస్తున్నారో, ఇవి అధిక శాతం మనము వేరే ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. సో వాటికి అయ్యే ఖర్చు కానీ ఇవన్నీ కూడా అధికంగా ప్రభుత్వాల మీద భారం పడుతుంది. సో అయినప్పటికీ ప్రభుత్వం వారి రైతులందరికీ యూరియా బస్తాలు అందించడం జరుగుతుంది. సో ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ రోజు రోజు పెరుగుతున్నాయి కాబట్టి ఈ ఎరువుల విషయంలో కూడా అడ్వాన్స్ టెక్నాలజీ, నానో టెక్నాలజీని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో నానో టెక్నాలజీలో యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, ఈ మూడు స్ట్రైట్ పోషకాలు ఏవైతే నత్రజని, భాస్వరం, పొటాష్ ఉన్నాయో వీటిని ద్రవ రూపంలో మార్కెట్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో కంపెనీల వారీగా నత్రజని శాతాన్ని వాళ్ళు తయారు చేసే ప్రోడక్ట్లో దాంట్లో పొందుపరచడం జరుగుతుంది. ఉదాహరణకి ఇఫ్కో కంపెనీ 4% నత్రజనితోటి నానో యూరియాని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా కోరమండల్ కంపెనీ వాళ్ళు 12% నైట్రోజన్ పర్సెంట్ తోటి నానో యూరియా బాటిల్స్ని తయారు చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం రైతులకి నానో టెక్నాలజీని అందించి రైతులు ఏ విధంగా అయితే పురుగు మందు కానీ తెగులు మందు కానీ మొక్కల మీద స్ప్రే చేస్తారో సేమ్ అదే విధంగా ఈ యొక్క పోషకాల్ని కూడా ఆకుల ద్వారా అందించే ఉద్దేశంతో ఈ నానో టెక్నాలజీని తీసుకురావడం జరిగింది. సో 45 కిలోల యూరియా బస్తా తీసుకెళ్లి రైతు పొలంలో వేసినప్పుడు మొత్తం దాంట్లో ఉన్నటువంటి నత్రజని మొత్తం కూడా మొక్కలకు అందుబాటులో వస్తుంది అనేది చెప్పలేము. అది కరిగిన తర్వాత కొంత భూసారంలో లోపలికి ఇంకిపోతుంది, కొంత ఎండ కొట్టినప్పుడు ఒకవేళ వేసినట్లయితే ఎండకు ఆవిరైపోతుంది, ఫైనల్గా కొంత మొక్క అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా నత్రజని వేస్టేజ్ అనేది జరిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని భూమికి కాకుండా డైరెక్ట్గా మొక్కకి ఆకుల ద్వారా తీసుకునే విధానం నానో టెక్నాలజీ తీసుకురావడం జరిగింది. సో అందుకని ఈ యొక్క కొత్త టెక్నాలజీ ప్రతి ఒక్కరూ రైతులు ఇమ్మీడియట్లీ ఆచరించాలి అంటే కూడా వాళ్ళు కూడా దాన్ని ఉపయోగించి దాని ప్రతిఫలం వాళ్ళ చేనులలో కనపడ్డప్పుడు వాళ్ళు నమ్ముతారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులు మొత్తం ఒకేసారి అని కాకుండా ఒక మడి నానో కూడా స్ప్రే చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని వీటిని పరిశీలించి చూసినట్లయితే దీని యొక్క ఉపయోగాలు మీకు కూడా అర్థమవుతాయని మీ అందరికీ మనవి చేస్తున్నాను. సో ముఖ్యంగా నానో టెక్నాలజీ వల్ల ఉపయోగాలు ఏంటిది అని అంటే, ఒక 45 కిలోల బ్యాగ్ తీసుకెళ్లడం రైతుకు ఎంత ఇబ్బందికరమో, ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి, అదే nano technology bottles, urea bottles అయితే ఓన్లీ హాఫ్ లీటర్ బాటిల్ మాత్రమే ప్యాకింగ్ వస్తుంది. హాఫ్ లీటర్లో మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. ఆ హాఫ్ లీటర్ బాటిల్ ఈజీగా మనం పాకెట్లో కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
ఇది లైవ్ ఎగ్జాంపుల్ ఫీల్డ్లో మనకి ఎక్కడ బాగా తెలుస్తుంది అంటే చెరువు కింద పొలాలు ఉన్న రైతులకి గట్లు చాలా చిన్నగా ఉంటాయి. లాస్ట్ పొలం వరకు కూడా బస్తా 45 కిలోల బస్తా తీసుకెళ్లాలంటే రైతులు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ లొకేషన్లో ఉన్న వివిధ పంటలు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఈ నానో బాటిల్ క్యారీ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఉండదు. సో ఖరీదు కూడా నానో బాటిల్ ఒక యూరియా బస్తా ఖరీదు కంటే కూడా తక్కువ, 220 రూపాయల నుంచి 250 రూపాయల మధ్యలో ఒక nano bottle half litre bottle ఖరీదు ఉంటుంది. అండ్ ఒక బాటిల్ మనకి ఒక ఎకరానికి స్ప్రేకి సరిపోతుంది. అండ్ దీనికి అదనంగా లేటెస్ట్ టెక్నాలజీ డ్రోన్ టెక్నాలజీని కూడా మనం తోడు చేసుకుంటే ఇంకా సూపర్ రిజల్ట్స్ అనేవి మనం దీంట్లో చూడొచ్చు. డ్రోన్ ద్వారా కూడా మనం నానో యూరియాని స్ప్రేయింగ్ అనే ఆపరేషన్ చేసుకోవచ్చు. 3 నుంచి 5 నిమిషాలలో 10 లీటర్ల డ్రోన్లో మనం ఒక హాఫ్ లీటర్ నానో బాటిల్ పోసినట్లయితే ఒక ఎకరానికి స్ప్రే చేయడానికి సరిపోతుంది. సో డ్రోన్ టెక్నాలజీని కూడా మనం సద్వినియోగం చేస్తూ ఈ నానో టెక్నాలజీని మనం యూరియాని మనం అందుబాటులోకి తీసుకురావచ్చు. సో ఇది రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత కాలుష్యం పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం ఆలోచన చేస్తే కెమికల్ ఫర్టిలైజర్స్ భూమిలో వేసినప్పుడు గ్రౌండ్ వాటర్ కానీ, సాయిల్ కానీ, లేదంటే అట్మాస్ఫియర్ గాలి, వాతావరణం తేమ కానీ ఇవన్నీ కూడా కాలుష్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నానో టెక్నాలజీ చాలా ఫైన్ డ్రాప్లెట్ సైజ్ ఉంటుంది కాబట్టి అది మొక్క మీద స్ప్రే చేసినప్పుడు ఇమీడియట్లీ ఆకుల ద్వారా మొక్క అబ్జార్బ్ చేసుకుంటుంది. కాబట్టి మనకు భూమిలో ఇంకడము, గ్రౌండ్ వాటర్ కాలుష్యం కావడము, లేదంటే సాయిల్ కాలుష్యం కావడము, లేదంటే వాతావరణ కాలుష్యం కావడం అనేది జీరో. సో పడ్డది పడ్డట్టు మొక్క తీసుకుంటుంది కాబట్టి పోషకం కూడా మనకు 100% ఉపయోగపడుతుంది. సో ఈ టెక్నాలజీ ద్వారా రైతులు కొత్త టెక్నాలజీ అయినప్పటికీ కూడా చిన్న ఉదాహరణ ఒకటి చెప్తాను. గతంలో పంటలు కోసే మెషిన్స్ వస్తాయి అంటే రైతులు ఎవరు నమ్మలేదు, ఇదంతా ఏదో మాట్లాడుతున్నారు అని అన్నారు. బట్ ఇవాళ సిచ్యువేషన్ వరి కోత మెషిన్ వచ్చి కోస్తే తప్ప 4 రోజులు లేట్ అయినా కానీ రైతులు ఆగి మరి ఆ కోత మెషిన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. సో సేమ్ యాజ్ అప్పుడు ఆ కొత్త టెక్నాలజీని ఎవరు నమ్మలేదు. ఇప్పుడు ఈ టెక్నాలజీని కూడా ఒకసారి మనం ఉపయోగించి చూస్తే దాని ఫలితాలు అనేది మనకు తెలుస్తాయి. కాబట్టి ఇప్పుడున్న ఈ యూరియా సరఫరా ఇష్యూ సిచ్యువేషన్లో నా రిక్వెస్ట్ రైతులందరికీ ఈ యొక్క నానో టెక్నాలజీని వాడి ఒక డోసు వాడితే సరిపోతుంది. నేను 3 దఫాలుగా ఒక వరి పంటకు తీసుకుంటే 3 సార్లు వేయాల్సి వస్తుంది, 20 రోజులకి, 40 రోజులకి, 60 రోజులకి. మొదటి 2 దఫాలు మీరు ఆల్రెడీ యూరియా వేసేశారు. ఇప్పుడు లాస్ట్ మూడో స్టేజ్లో ఉన్నారు. లాస్ట్ డోస్ వేసేటప్పుడు 25% మనకు రికమెండేషన్, దీంట్లో ఒక డోస్ రికమెండేషన్ వాడుకోవచ్చు అనేది ప్రభుత్వం నుంచి కానీ తయారు చేసిన కంపెనీస్ నుంచి కానీ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం. సో దీంట్లో లాస్ట్ డోస్ అనేది, లాస్ట్ డోస్ ఎందుకు అంటున్నాము అని అంటే మొక్క ఆకులు అనేవి మొత్తం ఫుల్ ఫ్లెడ్జెడ్గా గ్రో అయి ఉంటాయి కాబట్టి పడ్డ స్ప్రే అనేది ఆకుల ద్వారా మొత్తం మొక్క తీసుకుంటుంది. సో అది 100% ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో లాస్ట్ డోస్ మాత్రం నానో టెక్నాలజీ, నానో యూరియాని ఉపయోగించి రైతులు ఇప్పుడున్నటువంటి యూరియా సప్లై సిచ్యువేషన్లో మీ వంతు సహకారాన్ని మాకు అందించి ఈ నానో టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించి లేటెస్ట్ టెక్నాలజీని మీరు అవలంబించిన రైతులుగా అభివృద్ధి చెందాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. దీని కొరకు ప్రభుత్వం ప్రతి మండలంలో ఉన్నటువంటి ఎరువుల షాపులో కానీ, మిగతా మండల కేంద్రం కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి ఎరువుల షాపులో కానీ నానో టెక్నాలజీకి సంబంధించిన nano urea bottles, half litre bottles సరఫరా చేయడం జరిగింది. ప్రతి ఒక్క షాప్లో అందుబాటులో ఉన్నాయి. మీకు కావాల్సిన రైతులు మీరు డైరెక్ట్గా ఏ షాప్కి వెళ్ళైనా సరే నానో యూరియా బాటిల్ కావాలంటే ఇమీడియట్లీ ఇస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రైస్ కూడా చాలా తక్కువ. సో మీకు అందుబాటులో ప్రైస్లోనే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం కూడా వీరి యొక్క స్టాక్ని మీకు తీసుకురావడానికి, టెక్నాలజీని మీకు అందించడానికి చాలా ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా టెక్నాలజీస్ వస్తాయి, ఇంకా లేటెస్ట్గా టెక్నాలజీస్ అనేవి రావడం జరుగుతుంది. తర్వాత వ్యవసాయ శాఖ తరఫున ఇప్పుడున్నటువంటి లాస్ట్ 1 మంత్ నుంచి ఏదైతే సిచ్యువేషన్ యూరియా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామో మా సైడ్ నుంచి కూడా మేము రైతులందరికీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర కానీ, సేల్ పాయింట్ కౌంటర్స్ దగ్గర కానీ రైతులకి మీకు నానో యూరియా టెక్నాలజీని అందుబాటులో పెట్టాము, బాటిల్స్ ఒకసారి వాడి చూడండి అని వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ధైర్యం చెప్తూ వాళ్ళకి బాటిల్స్ కూడా అందించడం జరిగింది. కొంతమంది రైతులు వాడిన వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి పత్తి కానీ మొక్కజొన్న కానీ ఈ పంటల్లో దిగుబడి రిజల్ట్ అనేది చాలా బాగా కనబడుతుంది అని చెప్పని ఫార్మర్స్ చెప్పడం జరిగింది. వరి మీద ఇప్పుడు లాస్ట్ డోస్ ట్రయల్స్ అవుతున్నాయి కాబట్టి వెరీ షార్ట్లీ దాని మీద కూడా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మేము సమాచారం కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ చాలా ఇంపార్టెన్స్ సంతరించుకుంటుంది కాబట్టి రైతులందరికీ ముఖ్య సూచన అండ్ గమనిక ఏంటంటే ఈ పిండి బస్తాలని ఎరువు రూపంలో నత్రజని రూపంలో ఉన్నటువంటి యూరియా రూపంలో ఉన్నటువంటి ఎరువుని వాడకుండా తగ్గించి వాడి అట్లీస్ట్ సింగిల్ డోస్ అయినా సరే మనం నానో టెక్నాలజీని వాడి అధిక దిగుబడి పొందాలనేది నా సైడ్ నుంచి రైతులందరినీ కోరుకుంటున్నాను.
సార్, ప్రస్తుత పరిస్థితిలో మన ఏరియాలో ఎక్కడైనా ఈ నానో యూరియా వాడారా?
ప్రస్తుత పరిస్థితిలో జఫర్గఢ్ మండలము మరియు స్టేషన్ ఘనపూర్ మండలాల్లో కొంతమంది రైతులు, ఫర్ ఎగ్జాంపుల్ స్టేషన్ ఘనపూర్ మండలం కనుక తీసుకుంటే సముద్రాల గ్రామంలో కానీ, కొత్తపల్లి గ్రామంలో కానీ, తాటికొండ గ్రామంలో కానీ నానో యూరియా బాటిల్స్ అనేవి ఉపయోగించడం జరిగింది. పత్తి మరియు మొక్కజొన్న పంటల్లో వాళ్ళ రిజల్ట్స్ బాగుంది సార్ అని చెప్పని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా జఫర్గఢ్ మండలంలో కూడా ఉపయోగించడం జరిగింది. ఏఈఓస్ ద్వారా కూడా మేము సమాచారం సేకరించడం జరిగింది. ఈ పంటలకి రిజల్ట్ అనేది వాళ్ళకు వాళ్ళు ఆశించిన మేర వాళ్ళకి రిజల్ట్ అనేది ఈ పంటలో అయితే కనబడింది. ఒక వరిలో మాత్రం ఇప్పుడు స్ప్రేయింగ్స్ అనేవి లాస్ట్ డోస్ స్ప్రేయింగ్స్ అనేవి జరుగుతున్నాయి. సో వెరీ షార్ట్లీ దాని రిజల్ట్స్ కూడా మేము తీసుకుంటాము. తీసుకున్న తర్వాత అన్ని పంటలకి ఇది సూటబుల్ అనేది రైతులకి మరొకసారి సమాచారం తెలియజేయడం జరుగుతుంది. అండ్ ఇంకొక ముఖ్య లాభం ఏంటి అంటే దీన్ని సపరేట్గా మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఒక గడ్డి మందు తప్పితే, కలుపు నివారణకు సంబంధించినటువంటి గడ్డి మందు తప్పితే మిగతా పురుగు మందు కానీ తెగులు మందు కానీ అన్నిట్లలో ఇది కంపాటబుల్ కలుస్తుంది. సో మీరు పురుగు మందు కానీ గడ్డి మందు కానీ స్ప్రే చేసేటప్పుడే నానో యూరియాని కూడా దాంట్లో మిక్స్ చేసి మీరు స్ప్రే చేసుకుంటే మీకు కైకిలి కూలి అనేది అది కూడా ఒకటే కూలితోటి మీకు ఈ ఆపరేషన్స్ అన్నీ పూర్తవుతాయి. కాబట్టి ఆ విధంగా కూడా మీకు టెక్నాలజీ అనేది రైతులకు ఉపయోగపడుతుంది అనేది మా యొక్క సమాచారం.
ఎంత మోతాదులో ఎలా సార్? అంటే
ఒక హాఫ్ లీటర్ బాటిల్ 500 ml మనకి ఒక ఎకరానికి సరిపోతుంది ఏ పంటకైనా. సో ఎకరానికి రైతు 10 పంపుల స్ప్రేయింగ్ అనేది చేస్తారు. ఒక పంపుకి 50 ml వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పటికి కూడా రైతులు నానో యూరియా అంటే భయపడతారు. అది ఏంటిదో ఏం కదా మనకు తెలుస్తలేదు. మరి దీనిపైన వాళ్ళకు మీ తరపు నుంచి వెళ్ళి ఏమైనా అవగాహన సదస్సులు కానీ అవగాహన కార్యక్రమం పెట్టారా?
ఎస్, అయితే ఇప్పుడు మా సైడ్ నుంచి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రైతులకి యూరియా డిస్ట్రిబ్యూషన్ అనే కార్యక్రమం చేస్తున్నాము. అండ్ అదే టైంలో మేము రైతులకి ప్రతి షాప్ దగ్గర కూడా వాళ్ళకి అక్కడికి వచ్చిన రైతులందరికీ బాటిల్ని చూపించి వాళ్ళకి వాటి యొక్క ఉపయోగాలు అనేది చెప్తూ వాళ్ళకి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మేము అందిస్తున్నాము. ఇప్పుడు ఈ సిచ్యువేషన్, ఈ యూరియా డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన వెంటనే నెక్స్ట్ యాసంగి సీజన్లో నానో స్ప్రేయింగ్ డిమాన్స్ట్రేషన్స్ కూడా మేము గ్రామ గ్రామాన ఫీల్డ్స్లో త్రూ డ్రోన్ టెక్నాలజీ ద్వారా కూడా చేయబోతున్నాము. సో దానికి ఇప్పుడు ఉదాహరణకి కోరమండల్ కంపెనీ వాళ్ళు నానో వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్ నానో తీసుకున్న రైతులకి డ్రోన్ ఫెసిలిటీ కూడా వాళ్ళ అవుట్లెట్ ద్వారా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. సో ఆ ఫార్మర్స్కి డ్రోన్ ద్వారా స్ప్రే చేయించుకోవాలనుకుంటే కూడా డ్రోన్తో కూడా తీసుకొచ్చి వాళ్ళ ఫీల్డ్స్లో అన్ని స్ప్రేస్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫార్మర్స్ నానో టెక్నాలజీ విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత చిన్న బాటిల్ ఎకరానికి సరిపోతుందనే డౌట్. రెండోది వరి పంటకు వచ్చేసరికి మేజర్గా పొలం దిగబడుతుంది, మేము అందులో దీన్ని కూడా ఒకసారి ఎరువును కూడా స్ప్రే చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి డ్రోన్ టెక్నాలజీ అయితే ఎవరెక్కడ దిగాల్సిన అవసరం లేదు, గట్టు మీద నిలబడి ఆపరేషన్ చేసి ఆ పర్సన్ వస్తాడు, డ్రోన్ ఆపరేట్ చేస్తాడు, స్ప్రేయింగ్ అయిపోతుంది. 3 to 5 మినిట్స్లో ఒక ఎకర్ స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది డ్రోన్ ద్వారా. సో రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీస్ అనేది విరివిగా మనం యూజ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి దీన్ని రైతులందరూ గమనించాలని కోరుకుంటున్నాను.
అది ముఖ్యంగా ఏంటంటే డ్రోన్ అందరికీ అందుబాటులో ఉండదు కదా సార్, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
నో, ఎస్, అయితే దీంట్లో మనకు అందుకే నేనేమన్నా అంటే ఫస్ట్ దీన్ని సపరేట్గా కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. రైతు 20 రోజులకు ఒకసారి, 40 రోజులకు ఒకసారి ఒక పురుగు మందు కానీ ఒక తెగులు మందు కానీ ఖచ్చితంగా స్ప్రే చేస్తారు. అంటే ముందస్తు చర్య కావచ్చు, లేదు అంటే ఏదైనా పురుగు ఆ టైంలో అటాక్ అయినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికైనా సరే స్ప్రే చేస్తారు. సో అదే టైంలో దీన్ని కూడా మనం యూజ్ చేసుకొని యాడ్ చేసుకొని మనం దాంట్లో స్ప్రే చేసుకుంటే మళ్ళీ సపరేట్గా దీని కొరకు ఒక మనిషిని పెట్టడము, దాంట్లో దిగబడి బురద పొలంలో దిగబడే ఇబ్బంది అనేది అధిగమించి ఆ యొక్క స్ప్రే ఆపరేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు.